మీ వీడియో ఒకటి చూసాను, ఒక స్కూల్ స్టూడెంట్స్ దాదాపు seven hundred maybe chemistry elements అంత చక్కగా, అదొక వరల్డ్ రికార్డ్ I think.
అవును,
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulfur, chlorine, argon, potassium, calcium, scandium, titanium, vanadium, chromium, manganese, iron, cobalt, nickel, copper, zinc, gallium, germanium, arsenic, selenium, bromide, krypton, rubidium, strontium, yttrium, zirconium, niobium, molybdenum, magnesium, ruthenium, rhodium, palladium, silver, cadmium, indium, tin, antimony, tellurium, iodine, xenon, cesium, barium, lanthanum, cerium, praseodymium, neodymium, promethium, samarium, europium, gadolinium, fermium, dysprosium, holmium, erbium, thulium, ytterbium, lutetium, hafnium, tantalum, tungsten, rhenium, osmium, iridium, platinum, gold, mercury, thallium, lead, bismuth, polonium, astatine, radon, francium, radium, actinium, thorium, protactinium, uranium, neptunium, plutonium, americium, curium, berkelium, californium, einsteinium, fermium, mendelevium, nobelium, lawrencium, rutherfordium, dublium, seaborgium, bohrium, hassium, meitnerium, darmstadtium, roentgenium, copernicium, nihonium, flerovium, moscovium, livermorium, perovskium, oganesson.
Venukumar గారు, విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, అంటే ఈ మెమరీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుంది ఒక్కసారి చెప్పండి.
ఎవరికైనా ఉపయోగపడేదే. కాకపోతే ఇప్పుడు పెద్ద పిల్ల పెద్దవాళ్ళు ఆల్రెడీ వర్కింగ్ ఎంప్లాయీస్ కానీ హౌస్ వైఫ్స్ కావచ్చు, లేదంటే ఇప్పుడు వృద్ధులు ఒక సర్టెన్ ఏజ్ అయిపోయిన తర్వాత మాకేం పని ఉంది ఇప్పుడు అనేటువంటి ఫ్యాక్టర్ లో ఉంటారు ఒకటి. రెండవది ఏంటంటే అసలు ఇలాంటి ట్రైనింగ్స్ అనేటివి ఉంటాయి అని కూడా చాలా మందికి తెలియదు. ఓన్లీ స్పోకెన్ ఇంగ్లీష్లు, ఆ తర్వాత కంప్యూటర్ కోర్సెస్ ఉంటాయి అనేటువంటి విషయమే తప్ప అసలు మైండ్ పవర్ కానీ స్కిల్ సెట్ డెవలప్మెంట్ కోసం కానీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి ఉంటాయి అనేటువంటి అవగాహన కూడా చాలా వరకు లేదనే చెప్పాలి.
ఓకే.
But when it comes to students, students మంచి ఎడ్యుకేషనలిస్ట్ల నేతృత్వంలో వాళ్ళ కరెస్పాండెంట్స్ కావచ్చు, వాళ్ళ ప్రిన్సిపల్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా కొంచెం ఎడ్యుకేటెడ్, మంచి వాళ్ళంతా కూడా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు.
Okay ఓకే
తర్వాత దాంతోపాటు వాళ్ళకు కొంత పిల్లలకి ఏదైనా బెస్ట్ ఇద్దాము, ఇంకా మా పిల్లలు ఎక్సలెన్స్ లోకి వెళ్ళాలి అనేటువంటి ప్యాషన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం మాత్రం మనకు వచ్చే ఇన్విటేషన్స్ స్కూల్స్ అండ్ కాలేజెస్ నుండే వస్తున్నాయి. కాలేజెస్ కొన్ని కార్పొరేట్ కంపెనీస్ కూడా they wanted their team to excel in the in their particular fields అనమాట. సో అట్లాంటప్పుడు ఏంటంటే వాళ్ళు కార్పొరేట్ ట్రైనింగ్స్ కోసం అని కూడా ఇన్వైట్ చేస్తారు. కొన్ని కంపెనీస్ వాళ్ళైతే స్ట్రెస్ మేనేజ్మెంట్ పైన, దీనిపైన రిలాక్సేషన్ టెక్నిక్స్ ఇలాంటివి కూడా మాకు కావాలి అని మంచి ప్రోగ్రామ్స్ కోసం అని, ఇంకా సార్ దీనికంటే కూడా మాకు ఈ లెవెల్లో ఇట్లా ఉండాలి అని కూడా అడిగి స్పెషల్ గా కరికులం డిజైన్ చేయించుకొని మరి ట్రైనింగ్ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. There are lot many people అనమాట.
okay వీకే గారు, మీ దగ్గరికి ఒక స్టూడెంట్ వచ్చి జాయిన్ అయితే ఎన్ని రోజులు ఉంటుంది ఈ కోర్స్?
నార్మల్ గా అయితే three days, five days, fifteen days అలా ఉంటుంది సార్ గైడెన్స్.
తర్వాత ఏంటంటే వాళ్ళ పిల్లలు ఏదైనా డౌట్ వచ్చినా, తర్వాత ఏదైనా ఛాలెంజ్ ఉంది అన్నప్పుడు they will approach, అంతే.
అంటే డెఫినెట్ గా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి
అంతా కూడా ఇన్స్టాంట్ కోర్సెస్ ఇవి, because already the power in, దాన్ని ఇగ్నైట్ చేయడమే మన పని.
okay ఎస్ ఎస్ ఎలా Use చేయాలి?
That's it. Once it is in enlightened, automatic గా యూజ్ చేస్తారు.
Yes.
ఒకటేసారి డ్రైవింగ్ నేర్చుకుంటాం, ప్రతిరోజు మన డ్రైవింగ్ స్కూల్ కి కాల్ చేసి అయితే అడగం కదా. So once they learn it, they will just you.
అవును
ఇప్పుడు ప్రతి దానికి ఒక యూజర్ గ్యాడ్జెట్ ఉంటుంది.
అవును
ఇప్పుడు ప్రతి యూజర్ గ్యాడ్జెట్ కి కూడా ఒక యూజర్ గైడ్ ఉంటుంది. ఒక ప్రెషర్ కుక్కర్ కొన్నాం అనుకోండి, అది ఎలా వాడాలి అని ఇంత పెద్ద ఆ పేపర్ లో ప్రతి నోట్ ఉంటుంది.
యా
అదే మీరు ఒక ఫ్యాన్ పర్చేస్ చేస్తే కూడా దాని రిమోట్ ఎలా ఆపరేట్ చేయాలి, దాని ఇన్స్టలేషన్ ఎలా చేయాలి అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. మరి ఇంత పెద్ద సూపర్ కంప్యూటర్ బ్రెయిన్ ఉంది కదా, మరి ఈ బ్రెయిన్ కి యూజర్ గైడ్ ఉందా? లేదు. ఆ యూజర్ గైడ్ మనం ఇస్తున్నాం అనమాట through our mind power training programs.
Yeah VK గారు, కొందరు పిల్లల్ని చూస్తే చాలా షార్ప్గా ఉంటారు. అంటే ఓన్గా కూడా కొన్ని రూబిక్ క్యూబ్స్ కానీ వాళ్ళ ఐడియాతో తొందరగా మ్యాచ్ చేస్తూ ఉంటారు, ట్రయాంగిల్స్ పెడతా ఉంటారు.
Yes
అంటే అలాంటి ట్రైనింగ్ కూడా మీరు ఇస్తూ ఉంటారా?
ఎస్ యాక్చువల్గా క్యూబింగ్ అనేటువంటిది టూ థౌజండ్ ట్వెల్వ్ ఆ టైంలో మేము రుబిక్స్ క్యూబ్ ని ఊరికే మేము నేర్చుకున్నాము. అలా అది ఆ నేర్చుకున్న విషయాన్ని కొంతమంది పిల్లలు ఊరికే ట్రైనింగ్ కోసం అని వచ్చినప్పుడు నేను వాళ్ళకి ఒక మైండ్ రిలాక్సేషన్, ఇప్పుడు ఆ మైండ్ రిలాక్సేషన్ కి there are several methods.
Yes
So దీంట్లో పజిల్స్, మనం చిన్నప్పుడు మ్యాగజైన్స్ కానీ న్యూస్ papers లో, సండే న్యూస్ పేపర్స్ లో కూడా వర్డ్ బిల్డింగ్ గేమ్స్, ఇవన్నీ కూడా there all memory exercises.
yes yes yes
So ఈ మొత్తం పజిల్స్ లోకెల్లా ఈ ప్రపంచంలోనే టఫెస్ట్ మెమరీ పజిల్ ఏది అంటే రూబిక్స్ క్యూబ్.
ఓకే
అయితే దాన్ని ఆ రూబిక్స్ క్యూబ్ ని సాల్వ్ చేయడం అంటే that is the biggest pleasure అన్నమాట. సో దాన్ని మనం నేర్చుకోవాలి అనే ఇంటెన్షన్ తో మేము అప్పుడు నేర్చుకున్నాం. Actually international
sir, it depends on knowledge or any technique?
it is just a technique అనే చెప్పాలి. నాలెడ్జ్ అని అంటే ఇప్పుడు దాంట్లో అనలిటికల్ ఎబిలిటీస్ కూడా మనము టెస్ట్ చేయొచ్చు ఒక పిల్లోడిది దాని ద్వారా కూడా, because it is a puzzle.
Okay
So వాళ్ళు ఎంతవరకు వాళ్ళ గ్రాస్పింగ్ ఉంది ఇది అనేది కూడా మనం కొంత అసెస్ చేసుకోవడానికి అయితే ఒక ఆప్షన్ ఉంటుంది. But once they learn it, automatic గా మనము ఎంత ట్వంటీ సెకండ్స్ నుంచి ఫిఫ్టీ సెకండ్స్, వన్ మినిట్ లోపునే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సాల్వ్ చేయొచ్చు.
okay
కాకపోతే ఇవాళ మూవీస్ లో దీంట్లో హీరోస్ కూడా బాగా ఏదైనా ఛాలెంజ్ వచ్చినప్పుడు పెట్టుకొని రూబిక్స్ క్యూబ్ తిప్పి లాస్ట్ కి అది సాల్వ్ అయ్యి అక్కడ పెట్టగానే ఏంటంటే తన ప్రాబ్లమ్ కు ఒక సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసినట్టుగా చూపిస్తారు అనమాట.
yeah
so అక్కడ ఏంటంటే that has become a passion of a child. So దాంట్లో మేము చేస్తాం సార్ ఇది అని పిల్లలు చాలా మంది నేర్చుకున్నారు.
okay
అది స్పెసిఫిక్ గా ట్రైనింగ్ లాగా ఏం పెట్టలేదు, కానీ నార్మల్ గా మెమరీకి వచ్చినటువంటి వాళ్ళని, అదర్ ట్రైనింగ్స్ వచ్చినటువంటి పిల్లల్ని మేము ఏం చేసామంటే ఈ క్యూబ్ సాల్వింగ్ ఇది కూడా నేర్పించడం జరిగింది.
okay
అయితే దీంట్లో టూ థౌజండ్ థర్టీన్ లో ఆ టైంలో మేము ఒక బాబుతో స్కేటింగ్ చేస్తూ ఫార్టీ సిక్స్ సెకండ్స్ లో మేము రూబిక్స్ సాల్వ్ చేయించాం.
great.
అది యాక్చువల్లీ దానికి ఒక ఇంటర్నేషనల్ రికార్డ్ వచ్చింది.
It's a
దాని తర్వాత యా చాలా పాపులారిటీ కూడా వచ్చింది, తనకి పాపులారిటీ వచ్చింది. తర్వాత ప్రతి బుక్ స్టాల్ లోనూ ఇది పెట్టడము, హైదరాబాద్ లో, కరీంనగర్ లో. తర్వాత దీనికి సంబంధించిన కాంపిటీషన్స్ కూడా ఉంటాయి యాక్చువల్ గా.
Okay.
ఆ కాంపిటీషన్స్ కి కూడా ఆ, మనకు మంచి రెస్పాన్స్ ఉంటుంది. చా కొంతమంది పిల్లల్ని మేము ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళకి దానికి కూడా మేము ప్లాట్ఫామ్ కి Create చేస్తున్నాము and we're motivating the children to move forward and achieve big in the competitions also, because it's a mind game.
Yeah. Yeah.
Mind game ఏదన్నా కూడా that is definitely relaxation.
Yes, yes.
అది ఏ Professional కైనా, స్టూడెంట్ కైనా, దేనికైనా కూడా that is an extra asset అంతే.
Okay. Yeah.
That's not that అయ్యో క్యూబ్ సాల్వ్ చేస్తేనే ఇంటెలిజెన్స్ అని కాదు, కానీ ఇంటెలిజెన్స్ కి ఒక signal or symbol, symbolic representation.
కాదు. Okay.
Intelligence కి సింబాలిక్ రిప్రజెంటేషన్ రూబిక్స్ క్యూబ్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, because once a person is a cuber, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ వేరే ఉంటుంది. అది ఇంటెలిజెన్స్ కి ఒక చిహ్నం లాగా ఉంటుంది అనమాట.
యా, వికే గారు, ఒక్క స్మాల్ డౌట్. అంటే కొందరు స్టూడెంట్స్ చూసుకుంటే కొందరికి మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కెమిస్ట్రీలో చాలా వీక్ ఉంటారు. కొందరు కెమిస్ట్రీ ఇంట్రెస్ట్ ఉంటుంది, మ్యాథ్స్లో వీక్ ఉంటారు. కొందరు ఫిజిక్స్లో టాప్ ఉంటారు, వాళ్ళు మ్యాథ్స్ ఫిజిక్స్లో మ్యాథ్స్ కెమిస్ట్రీలో డల్ ఉంటారు. అంటే ఎక్కడ తేడా ఉంటుంది అంటారు?
అయితే ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
యా.
ప్ర- ప్రతి మైండ్ కి కూడా ఒక ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నాకు రెడ్ కలర్ అంటే ఇష్టం అని అందరికీ రెడ్ ఉండాలి అనే రూల్ లేదు. అలాగే సబ్జెక్ట్ ఓరియంటేషన్ లో కూడా వాళ్ళ లెర్నింగ్ ఎబిలిటీస్, తర్వాత వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఒకటి ఉంటుంది.
యా.
మనం దాన్ని ఫైండ్ అవుట్ చేసి పిల్లల్ని ముందుకెళ్లేలాగా మోటివేట్ చేస్తే automatically they will excel.
సో ఇలాంటి ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మీరు
Yeah, we can find a solution. అయితే మనము అదర్ ఏరియాలో కూడా మనం ఇప్పుడు మొబైల్లో మా బాబు బాగా మొబైల్లో అడిక్ట్ అయిపోయి ఉన్నాడు సార్, ఇవాళ కామన్ గా వచ్చే ఛాలెంజెస్ ఇవి.
ఎస్ ఎస్
లేదా టీవీ బాగా చూస్తాడు సార్, ఒక టీవీ రిమోట్ కానీ ఇది కానీ ఒక ఒక రిమోట్ కార్ కానీ పాడైపోతే విప్పి దాన్ని మొత్తం సెట్ చేసి పెడతాడు సార్ మా వాడు, కానీ ఎగ్జామ్ లో మాత్రం అన్ని బండి సున్నాలు గుండు సున్నాలు వస్తున్నాయి సార్ అని చాలా మంది పేరెంట్స్ మా దగ్గర తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. That doesn't mean child doesn't have intelligence. పిల్లోడికి ఇంటెలిజెన్స్ ఉంది, కానీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది తన ఫోకస్ వేరే చోట ఉంది.
అంటే వేణు యా యా
అక్కడున్న ఫోకస్ ని మనము ఎడ్యుకేషన్ సైడ్ తీసుకురావాలి. సరే, మనం హండ్రెడ్ పర్సెంట్ తీసుకొద్దామా, సిక్స్టీ పర్సెంట్ తీసుకొద్దామా అనేది పిల్లోడు, ఆయన అట్మాస్ఫియర్, వాళ్ళ పేరెంట్స్ ఇవన్నింటి పైన ఆధారపడి ఉంటుంది. అందువల్ల పేరెంట్ ఒక్కరికి ఒక్క పిల్లోడికి మాత్రమే కాకుండా, స్టూడెంట్ కి మాత్రమే కాకుండా, సమ్ టైమ్స్ పిల్లోడిని మేము కొంత అసెస్ చేసిన తర్వాత పేరెంట్స్ కూడా పిలుచుకొని కూర్చోబెట్టి, సార్ తనకి ఈ ఛాలెంజెస్ అనేటువంటిది ఫేస్ అవ్వడానికి ఇలాంటి అట్మాస్ఫియర్ ఉంది సార్, మీరు ఇది మీరు కొంత ప్రావిజన్ అనేది చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీ పిల్లోడు మీరు అనుకున్న విధంగా మారడానికి అవకాశం ఉంది అని మేము ఓపెన్ గా వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళకి అర్థమయ్యేలాగా కౌన్సిల్ చేస్తాం అనమాట.
వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్తారు.
So that they will find a solution.
yeah
వాళ్ళ పిల్లోడి కోసమే మనం చెప్తున్నాం కాబట్టి అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు దాన్ని ఫాలో చేస్తారు.
యా వికే గారు, జనరల్గా కొద్ది మంది స్టూడెంట్స్ అంటే టాప్ స్టూడెంట్స్ అయినా సరే డైలీ స్కూల్కి వెళ్తూ ఉంటారు, హోంవర్క్ చేస్తూ ఉంటారు, బాగా చదువుతూ ఉంటారు. తీరా ఎగ్జామ్ టైంకి వచ్చేసరికి క్వశ్చన్ పేపర్ చూస్తే అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ వచ్చేలాగానే కనబడతాయి వాళ్ళకి, తీరా టైంకి గుర్తుకు రాదు, టైం అవుతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి సొల్యూషన్ దొరుకుతుందా మీకు మీ దగ్గర?
<laughs> Yeah, actually what is memory అంటే మన డెఫినేషనే చెప్పొచ్చు. Recalling the right information in the right point of time is called memory.
Yes.
అవసరమైనప్పుడు అవసరమైన విషయాన్ని గుర్తుకు తెచ్చుకుంటే యా, దాన్ని మెమరీ పవర్ అంటాం.
వీటికి ఏమైనా టెక్నిక్ ఉంటుందా మీ దగ్గర?
అయితే ఆ పర్టికులర్ టైంలో స్పాంటేనియస్ గా మనం దాన్ని క్లిక్ చేసుకొని రిసీవ్ చేసుకునేటువంటి ఎబిలిటీస్ అనేవి ఉండాలి. దానికి మేజర్ రీజన్స్ అంటే డైవర్షన్స్ నుండి డిస్ట్రాక్షన్స్ అంటాము, మెమరీ డిస్ట్రా మైండ్ డిస్ట్రాక్షన్స్ అంటాం అనమాట. అయితే మైండ్ డిస్ట్రాక్షన్స్ ని కొంచెం మనం రిమూవ్ చేసుకొని పిల్లలకి కొంచెం మెడిటేషన్ టెక్నిక్స్, తర్వాత లెర్నింగ్ మెథడాలజీస్ నేర్పిస్తాము.
ఓకే.
దాంతో ఆటోమేటిక్గా అది చిన్న ప్రాబ్లం, అది సాల్వ్ అయిపోతుంది. Because academic excellency is not at all a big thing. They can definitely excel, but the point is they need to focus.
Yeah, VK గారు, కొందరు స్టూడెంట్స్ ఏమో ఈ రూబిక్ క్యూబ్ కలపడంలో కానీ వచ్చిన టెక్నిక్తో ఫాస్ట్గా చేస్తూ ఉంటారు. ఇంకొద్ది మంది స్టూడెంట్స్ ఏమో కెమికల్ ఫార్ములాస్ కానీ మ్యాథ్స్ ఫార్ములాస్ కానీ ఇంత పెద్ద ఉన్న కొంతమంది ఏమో మహాభారతంలో కానీ ఈ కౌరవులు ఎంత కౌరవులు ఎంతమంది అంటే చకచక గుక్క తిప్పుకోకుండా చెప్పే వాళ్ళు ఉంటారు. అంటే అంత ఆ నాలెడ్జ్ అంతా మీ చ- మీ లెర్నింగ్ అకాడమీలో నేర్పిస్తారా?
అయితే వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ గా వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఏది ఉందో దాన్ని బట్టి మనం మోటివేట్ చేసామన్నమాట.
ఉమ్. అంటే మీరు యా
ఇంతకుముందు మీరు అడిగినటువంటి ఇప్పుడు chemistry elements one hundred and eighteen elements మొత్తం తెలిసిన వాళ్ళు కొన్ని వేల మంది పిల్లలు ఉన్నారు. మీరు గూగుల్లో వెళ్ళి ఒట్టిగా సెర్చ్ చేసినా కూడా మేము ట్రైన్ చేసిన
ఎస్ మీది ఒక వీడియో నేను చూశాను. మీ వీడియో ఎస్ మీ వీడియో ఒకటి చూశాను. ఒక స్కూల్ స్టూడెంట్స్ దాదాపు seven hundred maybe chemical formulas or ఏదో E S S chemistry elements అంత చక్కగా, అదొక వరల్డ్ రికార్డ్ I think నేను చూశాను.
chemistry elements, అవును, అది వరల్డ్ రికార్డ్ చేసాం.
ఒకసారి దాని గురించి చెప్పండి సార్.
యాక్చువల్లీ ఆ స్కూల్లో మేము జనరల్ గా అకాడమిక్ గైడెన్స్ కోసం అని వెళ్ళామన్నమాట. చేసినప్పుడు ఆ కరెస్పాండెంట్ సార్ మాకు మంచి రిలేషన్ ఏర్పడి ఆయన ఏమన్నారంటే, సార్ మా పిల్లలు ఏదైనా ఒక మంచి స్ట్రీమ్ లో ఉండాలి ఇట్లా, ఆయన కెమిస్ట్రీ పైన బాగా ఇంట్రెస్ట్, so దానివల్ల కాకపోతే అందరికి పాసిబుల్ కాదు అనేది ఆయన అది ఉండే.
Yeah
అప్పుడు నన్ను అడిగారు అనమాట, సార్ ఇట్లా కెమిస్ట్రీలో ఏదైనా అచీవ్మెంట్ చేద్దామా సార్ ఇది అని అంటే, ఒకరిద్దరికి ఏముంది సార్ అందరికీ చేద్దాం అన్నాం. అంతే సార్ మా స్కూల్లో అందరు ఒకటే ఇంటెలిజెన్స్ లో ఉండరు కదా సార్, మరి కొంతమంది పిల్లలకి రాదు అంటే, ఎట్లయితే ఉందండి మీరు నాకు వదిలేయండి, when V K says everything goes right, మీరు జస్ట్ you believe sir అంతే, let us believe in the nature and let us believe in our concept, hundred percent మనం అచీవ్ చేద్దాము అని అనుకున్నాము. కొంత వర్క్ చేసాము and really the whole school almostly అందరికీ నేర్పించాము. అందరికీ నేర్పించిన తర్వాత అయ్యో దీన్ని ఒట్టిగానే వదిలేస్తే ఎలా అని చెప్పేసి మేము ఒక వరల్డ్ రికార్డ్కి అటెంప్ట్ చేయడం జరిగింది. అండ్ అంత క్రౌడ్ గ్రూప్ అటెంప్ట్ కాబట్టి immediate గానే మాకు రెస్పాన్స్ వచ్చింది and we got the world record also.
yeah
Really that's a prestigious one.
great achievement.
దాన్ని చూసి చాలా ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యారు.
Yes
చాలా మంది మాకు కాల్ చేశారు, సార్ ట్వంటీ థర్టీ ఎలిమెంట్స్కే పిల్లలు టఫ్ ఫీల్ అవుతున్నారు, మీరు ఎలా అంటే దానికి నిమోనిక్స్ కొన్ని ఉంటాయి, మెమరీ నిమోనిక్స్, ఆ బేస్ లో మేము పిల్లలకి నేర్పించడం జరిగింది. కొంచెం ఫన్నీ ఆస్పెక్ట్స్ లో మంచి నిమోనిక్ మెథడ్ తో మనం యూజ్ చేసినప్పుడు న్యాచురల్లీ వాళ్ళ లెర్నింగ్ స్పీడ్ అనేది ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అక్కడ మనకు ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది అంతే.
Yes
When interest is generated, everything is possible అంతే. అట్లా ఎవరితో అయినా చేయించవచ్చు సార్.
వికే గారు, ఎస్
మీరు కావాలంటే ఒక వంద మంది పిల్లల్ని ఇచ్చినా కూడా నేను జస్ట్ అలా చేసి చేస్తాం. కౌరవుల పేర్లు, పంచపాండవులే ఇవాళ ఎవరికి తెలియదు.
ఓకే
అలాంటి క్రమంలో చాలా మంది పిల్లలకి కౌరవుల పేర్లు మేము నేర్పించడం జరిగింది. అయితే కౌరవుల పేర్లు తెలిసిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరు ఉన్నారు అంటే డాక్టర్ వేణుకుమార్ ఉంటారు.
యా వికే గారు ఒక్కటి, ఇప్పటి వరకు అంటే వేణుకుమార్ గారు అంతర్జాతీయ నిపుణులు, ఎన్నో అవార్డ్స్ వచ్చుంటాయి.
నా స్టూడెంట్స్ చాలా మంది ఉంటారు. యా,
ఇప్పటి వరకు అంటే ఎవరు చేయలేని రికార్డ్స్ ఏమున్నాయి కొన్ని చెప్పండి.
కౌరవాస్ నేమ్స్ మేము ఒక ఫస్ట్ ఒక ఎయిటీ ఎయిటీ ఎయిత్ క్లాస్ పాప థర్టీన్ ఇయర్స్ చైల్డ్ తో చేపించాము. అప్పుడు ఏంటంటే వన్ ఎయిటీ నేమ్స్ చేపించాం అనమాట. పంచ పాండవులు, వంద మంది కౌరవులు, డెబ్బై ఐదు మంది కురువంశస్థులు తీసుకొని వన్ ఎయిటీ నేమ్స్ చేసాం. Why one eighty అని చాలా మంది అడిగారు. అడిగితే one eighty has got a special privilege అనమాట. సో వన్ ఎయిటీ ఎందుకు అని అంటే పద్దెనిమిది ఔక్షణ్యుల సైన్యం, పద్దెనిమిది పర్వాల భగవద్గీత, పద్దెనిమిది రోజుల యుద్ధం, సూర్యుడు మరియు గ్రహాలు కూడా ఒకటి is to one is to eight రేషియోలో ఉంటాయన్నమాట.
yeah
సో అందువల్ల ఎయిటీన్ అనే నంబర్ లో మనం చేస్తే ఎవరు దీన్ని బ్రేక్ చేయలేరు.
ఓకే
రికార్డ్ అంటే నార్మల్ గా క్రియేట్ చేస్తారు, మళ్ళీ దాన్ని బ్రేక్ చేస్తారు. సో ఇది బ్రేక్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఒక స్పెసిఫికేషన్ పెట్టాలి అని పెట్టాము. పెట్టేసి వన్ వన్ ఎయిటీ నేమ్స్ తో చేసాం. చేసేసేటప్పుడు దాంట్లో పంచపాండవులు తీసుకున్నాం, వంద మంది కౌరవులు, దాంతో పాటుగా డెబ్బై ఐదు మంది కురువంశస్తులు చేసాం.
ఎస్
And that's world record. తర్వాత క్యూబ్ ని స్కేటింగ్ చేస్తూ చేసాం. దాని తర్వాత చాలా మంది పిల్లలు ఇన్స్పైర్ అయ్యి వేరే వేరే ఫీల్డ్స్ లో స్విమ్మింగ్ చేస్తూ, ఆ తర్వాత స్కేటింగ్ చేస్తూ కూడా అబాకస్ లో చేశారు. దాన్ని మోటివేషన్ తీసుకొని చాలా మంది పిల్లలు స్కేటింగ్ లో అదర్ అదర్ ఈవెంట్స్ లో కూడా చేశారు.
ఓకే
క్యూబింగ్ లో కూడా మనకు వరల్డ్ రికార్డ్స్ అయితే దాదాపు ఫోర్ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ లో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు అనమాట.
యా వికే గారు, ఇవన్నీ కూడా ఇవి అదర్ యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో జీవితంలో ఎలా ఉపయోగపడతాయి అంటారు?
అయితే the knowledge once gained will never be wasted sir. ఒక కాన్సెప్ట్ ని నేర్చుకొని మనము దాన్ని అడాప్ట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేయడం వచ్చినప్పుడు నాకు ఈ మెథడ్ వద్దు అని అన్నా కూడా, ఏది చదివినా కూడా, ఏది నేర్చుకున్నా కూడా అదే మెథడ్ లోనే యూజ్ చేస్తాం.
యా
మీరు వద్దు అన్నంత మాత్రాన మెథడ్ ని మర్చిపోం కదా. ఇప్పుడు నేను ఒక మంచి ఆ ఒక విషయం గురించి మనం ఒక పర్టికులర్ టాపిక్ మీద ఒక విషయం గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, ఆ పేరు ఆ టాపిక్ ఎప్పుడు వచ్చినా కూడా అవునవును అప్పుడు ఒక మిత్రుడు ఇలా చెప్పారు అని మనం ఆ ఇన్స్టెన్స్ తీసుకురావడం జరుగుతుంది.
ఎస్
అది బ్రెయిన్ లో ఉన్నటువంటి ఫెనామినా అదే. ఎందుకంటే ఏ కాన్సెప్ట్ అయినా ఒకసారి నేర్చుకున్నది that will not go waste. ఒక వ్యక్తి స్విమ్మింగ్ నేర్చుకున్నాడు, టూ ఇయర్స్ తను మళ్ళీ స్విమ్మింగ్ చేయలేదు.
ఓకే
అంత మాత్రానికి సడన్ గా ఒక ఒక రోజున ఎక్కడో ఒక కెనాల్లోనో లేదా బావిలోనో పడ్డాడు అనుకోండి, ఈత కొడతాడా లేకపోతే రెండేళ్ళు అయింది నేను మర్చిపోయినా అని చెప్పేసి అక్కడే లోపల మునిగిపోతాడు.
అవును డెఫినెట్గా వన్ స్కిల్ వచ్చింది అంటే
గ్యారంటీడ్ గా ఆ టైంకి బ్రెయిన్ లో ఉన్న సబ్ కాన్షియస్ మెమరీ యాక్టివేట్ అవుతుంది, ఆ స్కిల్ ని బయటకు తీసుకొస్తుంది. So once learn, that will not go waste.
okay, Memory, ఈ జ్ఞాపక శక్తి ఏదైతే ఉందో వికే గారు, తీసుకునే ఆహారం, నిద్ర ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి?
చాలా diet, sleep, proper meditation and physical exercises and brain exercises too.
ఓ.
ఈ ఐదు ఉండాలన్నమాట.